ఎంతవారు అయినా కాంతాదాసులే అన్నట్టు రాజకీయంలో ఎంత సీనియారిటీ ఉన్నా పొత్తు కోసం పరితపించిపోవాలి అంటున్నారు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు. ఎన్నికల సమయంలో ఇలా పొత్తుల కోసం వెతకడం ఆయనకిదేమీ కొత్త కాదు. ఇంతకు ముందు ఆంధ్రప్రదేశ్లో జరిగిన 2014 ఎన్నికల్లో Janasena బీజేపీతో పొత్తు పెట్టుకుని గెలిచింది TDP. అయితే 2019 ఎన్నికల్లో Janasena పార్టీ ఎవరితో అయినా పొత్తు పెట్టుకుంటుందా లేక తానే స్వయంగా పోటీ చేస్తుందా అనే చర్చలు గత కొంతకాలంగా నడుస్తున్నాయి. కానీ ఇంతలోనే ఒక ఊహించని పరిణామం చోటు చేసుకుంది. తాను రాజకీయాలలో సీనియర్ అని, ఆంధ్రప్రదేశ్లో తనలాంటి ఒక సీనియర్ నాయకుడు లేడని, తనలాంటి నాయకుడే ఈ రాష్ట్రానికి కావాలని చంద్రబాబు గారు ఎప్పుడూ చెబుతూ ఉంటారు. అలాంటి చంద్రబాబు గారు Janasena పార్టీ తమతో పొత్తు పెట్టుకుంటే బాగుంటుందని గత 2 రోజులుగా బహిరంగ సభలో చెబుతున్నారు. Janasena పార్టీ తమతో పొత్తు పెట్టుకోవడం TDP కి సమ్మతమే అని, Janasena TDP తో పొత్తు పెట్టుకోవాలని Chandrababu Naidu డైరెక్ట్ గా Janasena పార్టీ నాయకుడు Pawan Kalyan ని బహిరంగ సభలో అడిగారు. ఇదే విషయమై Janasena అధినేత Pawan Kalyan స్పందిస్తూ వచ్చే ఎన్నికల్లో సిపిఐ, సిపిఎంలతో మాత్రమే తాము పొత్తు పెట్టుకుంటామని, 175 స్థానాల్లో పోటీ చేస్తున్నామని, TDP తో పొత్తు పెట్టుకునే ప్రసక్తే లేదని తేల్చి చెప్పేశారు. TDP Janasena లు కలిసి పోటీ చేయబోతున్నాయనే ఊహాగానాలను నమ్మవద్దు అని తన ట్విట్టర్లో పోస్ట్ చేశారు Janasena పార్టీ అధినేత Pawan Kalyan. అయితే మొన్నటి వరకు పవన్ ను మోడీ మనిషి అని విమర్శించిన చంద్రబాబు మళ్లీ ఇప్పుడు ఇలా పొత్తుకు పిలవడం చాలా హాస్యాస్పదంగా ఉందని Janasena పార్టీ కార్యకర్తలు అంటున్నారు. గత ఎన్నికల్లో కూడా Pawan Kalyan ఇచ్చిన మద్దతు వల్లే TDP పార్టీ మళ్లీ అధికారంలోకి వచ్చింది అని విశ్లేషణలు వినిపిస్తున్న ఈ తరుణంలో చంద్రబాబు ఇలా బహిరంగంగా Pawan Kalyan తో పొత్తు కోసం తాము సిద్ధమే అని చెప్పడం ఒక పెద్ద చర్చగా మారింది. ఇదిలా ఉండగా TDP పార్టీ అధినాయకుడు, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి, సీనియర్ రాజకీయ నాయకుడు చంద్రబాబు Janasena తో పొత్తు కోసం వెంపర్లాడడం, Janasena పార్టీ నాయకుడు Pawan Kalyan అందుకు తిరస్కరించడం చంద్రబాబుకి ఘోర అవమానమని రాజకీయ విశ్లేషకులు భావిస్తున్నారు. అయితే పవన్ చంద్రబాబుతో పొత్తుని తిరస్కరించడంపై Chandrababu Naidu ఎలా స్పందిస్తారు అని అటు TDP మరియు Janasena కార్యకర్తలు, అభిమానులు ఎదురు చూస్తున్నారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, కామెంట్ చేయండి. మరిన్ని ఆసక్తికర అంశాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.